మమకారాలు తగ్గించుకునే విధానం కోసం చాణక్యుడు గొప్ప ఉపాయం చెప్పాడు. ఇది రోజు ఓ 10 నిమిషాలు అభ్యాసం చేయండి. ఏకవృక్ష సమారూఢ నానావర్ణ విహంగమాగ ప్రభాతే దిక్షు దశసు. ఏకవృక్ష సమారూఢ నానావర్ణ విహంగమాగ ప్రభాతే దిక్షు దశసు తత్రకా పరివేదన. చెట్టు మీద పెట్టెలు ఉంటాయి, రాత్రిపూట చూడండి. సాయంత్రం అయ్యేసరికి, ఈ పాటి సమయం అయ్యేసరికి వచ్చేసి ఒక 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 ఓ పెద్ద గొడవ చేసేస్తే మనకి పెద్ద రొద కింద ఉంటుంది. ఒక 100 పక్షులు ఓ చెట్టు మీద చేరతాయి. మన ఇళ్ల ముందే కనిపించే దృశ్యం ఇది. ఏకవృక్ష సమారూఢ, ఒకే చెట్టు మీద 100 పెట్టెలు ఉంటాయండి. పైగా నానావర్ణ విహంగమాగ, ఆ పక్షులన్నీ రకరకాల రంగుల్లో ఉంటాయి. ప్రకృతిని చూసి మనం నేర్చుకోవాలి. దాన్ని ఫోటో తీయడం, సెల్ఫీ తీయడం కాదు ఇక్కడ. ఆ పక్షులు ఉన్నాయి, 100 పక్షులు ఓ చెట్టు మీద చేరాయి. అన్ని అనేక రకాల రంగుల్లో ఉన్న అన్ని కాకులు కావు, అన్ని పిచ్చుకలు కావు, అన్ని చిలకలు కావు, రకరకాలు చేరతాయి. అన్నీ ఓ చెట్టు మీద చేరాయి. తెల్లారింది, మారింది చిత్రం. ప్రభాతే దిక్షు దశసు, తెల్లారగానే మొత్తం అన్నీ 10 దిక్కులకి పారిపోతాయి. తత్రక పరివేదన. మన సంసారం కూడా అంతే. ఎప్పుడు భార్య వెళ్ళిపోతుందో, ఎప్పుడు భర్త వెళ్ళిపోతాడో, కర్మ కాలితే ఈ లోపే పిల్లలకి ఏదైనా అవుతుందేమో ఎవరు చెప్తారమ్మా, ఎవరు చెప్పగలరు? గర్భశోకం అనుభవిస్తున్న వాళ్ళు ఎంతమంది లేరు ఇక్కడ. పచ్చికాయలు పగిలిపోతున్నాయి ఈవేళ. ఒక్క రోజులో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు 500 ఉన్నాయమ్మా భారతదేశంలో. రోజుకు 500 మంది యువకులు చనిపోతున్నారు. రోజుకు 500 పత్రికలో వచ్చిన వార్త. ఎంత జాగ్రత్తగా ఉండాలి. వద్దంటే వెండు, పెద్ద బండి కొంటాడు, దాన్ని 5వ గేర్లో పెడతాడు, 6వ గేర్ లేదు కాబట్టి ఉంటే అది కూడా పెడతాడు, విపరీతమైన వేగంతో పెడతాడు. తర్వాత ఏమైనా దుర్వార్త తెలిస్తే ఆ తల్లి తండ్రి తట్టుకోగలరా? కానీ ఈ దుఃఖాన్ని నా దేశంలో రోజుకి 500 మంది thallithandrulu 1000 మంది అనుభవిస్తున్నారండి ప్రతిరోజు.